ఇక మన రేవంత్ అన్న చేతులు ఎత్తేసిండు, నా వల్ల అయితలేదు, నాతో ఆగమైతాంది, నాకు అప్పు కోసం పోతే ఎవరు రూపాయి అప్పు పుట్టనిత్తలేరు, నన్ను దొంగను చూసినట్టు చూస్తాన్రు, నన్ను ఆగం చేస్తాన్రు, ఇక నాతో అయితలేదు. ఆర్టీసీ కార్మికులు, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరిని బెదిరిస్తాన్రు, ఎవరిని బదనాం చేద్దాం అనుకుంటుండ్రు, ఆ ప్రజల కోసం పనిచేయాల్సిన అవసరం లేదా అని చెప్పేసి అట్లా ఇట్లా మొన్ననేమో సపట్లు కొట్టిర్రు, ఇలా దండేసి దండం పెట్టాలంటుండ్రు. మన రేవంత్ అన్న మాటలు మాట్లాడినాక, మాట్లాడిన మాటలు చూసినాక ఇక నాతోటి అయితలేదు, నన్ను కోసినా నా దగ్గర రూపాయి వెళ్ళేది, మీరు ఏం చేస్తారో చేసుకోండి, తెచ్చిన అప్పులని ఆడికి పోతానే, ప్రజలు కడుతున్న ట్యాక్సులన్నీ ఆడికి పోతానే, ఏమనంటే పోయిన ప్రభుత్వం చేసిన అప్పులకు మిత్తిలు కడతామనంటే లెక్కలతో సహా వివరాలన్నీ బయటపడబట్టే ఒక వేదిక సందర్భంగా ఆరు వేల ఐదు వందల కోట్లు అటు కడుతున్నా అంటాడు, ఒక వేదిక సందర్భంగా పదివేల కోట్లు కడుతున్నా అంటాడు, మన రాష్ట్ర ఆదాయం నెలకొచ్చేది పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు అంటాడు. అది ఇంకా కిందికి దిగజారిపోయింది, ఎందుకంటే నడవాల్సిన వ్యాపారాలు లావాదేవీలు ఏవి నడుస్తలేవు, ఆర్థిక వ్యవస్థ స్తంభించిపోయింది అని చెప్పేసి ఆయనని చెప్తా ఉన్నారు. ఇక్కడ చెప్పుకోలేకపోతుండ్రు కానీ ఇలా మొత్తము ఆ కడుపుల పేగులు కాళ్ళ మీద పడ్డట్టు మొత్తంగా కేసిండు మన రేవంత్ అన్న. ఇక అయిపోయింది. తెలంగాణ రాష్ట్రం పరువు ప్రతిష్ట బజార్ల కలిపిండ్రు, మంటల కలిపిండ్రు. ఇలా తెలంగాణ రాష్ట్రం అంటే మేమొస్తాం తెలంగాణ రాష్ట్రానికి, మేమొస్తాం తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి, మేమొస్తాము తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే ఒక గవర్నమెంట్ బ్యాంకులో వాళ్ళు డిపాజిట్ చేసుకున్నట్లే అని చెప్పేసి ఇలా వేరే వేరే దేశాల నుంచి వేరే వేరే రాష్ట్రాల నుంచి ఇలా పెట్టుబడులు పెట్టడానికి ఉరికచ్చేటోళ్ళు ఇలా పెట్టుబడులు లేవు, అప్పు తీసుకురాని పోతే నమ్మే సిచ్యువేషన్ లేదు. జపాన్ వాయ్ ఈడ నమ్మకపోతే పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు తేవడం కోసం జపాన్ వాయ్. ఇలా ఆర్థిక వ్యవస్థ స్తంభించిపోతుందా? మరో శ్రీలంకగా తెలంగాణ రాష్ట్రం కానున్నదా? మరో బీహార్ రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం కానున్నదా అన్న అనుమానాలు వచ్చినాయి. revanth reddy సార్ ముచ్చట చెప్తే ఒకవైపు ధర్నాలు, రాస్తారోకాలు, ఒకవైపు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా మొత్తం మీద రేవంత్ అన్న ఇట్లాంటి మాటలు మాట్లాడుకుంటూ ముంగడికి పోతా ఉన్నారు. ఇక నాతోనైతే లేదు, అస్సలు కానే కాదు నాతోని, మీరు ఏం చేస్తారో చేసుకోండ్రి, ఈ వచ్చే ఆదాయం మీ చేతులలో పెడతా అని చెప్పేసి మాట్లాడుతాండు రేవంత్ అన్న. వచ్చే ఆదాయం చేతులలో పెడతాడట. ఇక మరి చేతులలో పెడితే ఏం చేస్తారు? ఇలా మీరు వచ్చే ఆదాయం చేతులలో పెడతామని అంటున్నావు, వచ్చే ఆదాయం చేతులలో పెడతా అంటున్నావు, మా జీవితాలు మీ చేతిలో పెట్టినాం కదా సారు, మీరు ఇచ్చిన అలవి కానీ హామీలను నమ్మి మోసపోయి అని చెప్పేసి ఒక్కసారి వరుసపడి ఆ మన రేవంత్ సారు ఏమేం మాట్లాడుతుండ్రో ఇందాం. ఇలా ఏమేం మాట్లాడారో అందరు విన్నారు. ఆ ఉద్యోగ సంఘాలు నన్ను కోసుకొని తిన్నా కూడా నా దగ్గర పైసలు లేవు revanth reddy.
నన్ను కోసినా కూడా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం లేదు.
ఉమ్ ఉమ్
ఏం చేస్తారా నన్ను చెప్పురు చెప్పురు. ఉద్యోగ సంఘాల నాయకులను అడుగుతున్నా, ఏం చేస్తారు?
ఆ
నన్ను కోసుకుంటే తింటారా, వండుకొని తింటారా, ఏం చేస్తారు?
గిదా ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలు, ఇదా ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలు ఇవి.
లేదు, ఉన్నదే పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఎట్లా వంచుదామో చెప్పండి. ఏది ఆపమంటారో చెప్పండి. వృద్ధాప్య పెన్షన్లు ఆపమంటారా?
ఆ అవి ఆపుండ్రిగా, ముసలోళ్ళ దీవనార్థులు కూడా పెట్టుకోండ్రి.
ఉచిత కరెంట్ ఆపమంటారా? షాదీ ముబారక్ ఆపమంటారా? ఏ బాబు అంటారో చెప్పండి, ఏది ఆపుతారో ప్రజలకు చెప్పండి.
ఏది చక్కగిస్తాన్నావు?
అయ్యా మీది ఆపేసి మేము బోనసులు తీసుకుంటాం, మేము జీతాలు పెంచుకుంటాం, మేము అన్ని మేము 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 దినంగా మిగిలితేనే మీకు ఇస్తాం రైతు ప్రజలకు చెప్తా అంటే చెప్పండి. బహిరంగ సభ ఏర్పాటు చేద్దాం, పది లక్షల మందిని చేస్తాం, ఉద్యోగ సంఘాల నాయకులు మాట్లాడండి, మేము ఇచ్చింది ఇచ్చిన ముఖ్యమంత్రి దీని ప్రకారం పరిపాలన జరుగుతుందని.
వాళ్ళని చెప్పమంటాడు. అంటే చేతులు లావట్టేసిండు మొత్తం మీద revanth reddy అన్న చేతులు లావట్టి లావట్టేసిండు, బిస్తర చదిరిండు, చేతుల్లో లావట్టేసిండు.
ఇదొక
కోసుకొని తిన్నా ఆయన దగ్గర రూపాయి లేదట. ఎవ్వ ఆపమంటారో చెప్పుర్రి. ఏమి ఇత్తన్నావు సారు? కళ్యాణ లక్ష్మి చెక్కులు టయానికి ఇత్తన్నావా? రైతులకు రైతు భరోసా పైసలు టయానికి ఎత్తున్నావా? రైతులకు రుణమాఫీ చక్కగా చేసినవా? షాదీ ముబారక్ పైసలు చక్కగా ఎత్తన్నావా? వృద్ధులకు ఆసరా పింఛన్లు టయానికి ఇత్తన్నావా? ఆ వృద్ధుల వృద్ధులకు ఆసరా పింఛన్లు ఇస్తే రెండు నెలల పింఛను మింగు ఒక నెల పింఛను ఎత్తున్నారని ముచ్చట్లు ఇప్పుడు ముసలోళ్ళు ఇప్పుడు ఇప్పుడు చెప్తా ఉన్నారు. పాపం వాళ్ళకి లెక్కలు తెలివై. ఇలా కోసుకొని తిన్నారు రూపాయి లేదని చెప్తా ఉన్నాను. ఆనాడు ఎవరు ఇమ్మన్నారు అవి కానీ హామీలు. ఇలా తెచ్చిన అప్పులని ఏడబోతున్నాయి. నెలకు నాలుగు వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకొస్తా ఉన్నారు ఆర్బీఐ దగ్గర సెక్యూరిటీ బాండ్లు కుదబెట్టి. ఆ పద్దెనిమిది వేల ఐదు వేల ఐదు వందల కోట్ల నాలుగు వేల కోట్ల రూపాయల అప్పులే ఉండే. ఇంకా రాష్ట్రంలో వివిధ మార్గాల ద్వారా వస్తున్న ట్యాక్సులు ఏడబోతానే, వివిధ సేవల రూపంలో అందుతున్న ట్యాక్సులు ఏడబోతానే. రొటేషన్ చేయత్తలేదు మీకు. మెయిన్ మీకు వనరులు ఆర్థికంగా ఎదగడం కోసం, ఆర్థికంగా నిలదొక్కుకోవడం కోసం వనరులు ఎక్కడెక్కడ ఏం చేస్తే బాగుంటాయి, ఎవ్వెవ్వి వనరులు మనకని చెప్పేసి మీరు ఆలోచిస్తలేరు. ఏమనంటే భూములు కుదబెట్టుడు, తాకట్టు పెట్టుడు, భూములు అమ్ముడు, ఇది ఒక్కటే ఉన్నది. పొక్క బుక్క రామక్క అని చెప్పేసి మాట్లాడతారు కదా, అవి గట్లాని మోటు సామెతలు వాడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది ఇలా తెలంగాణ రాష్ట్రంలో. ఆయనను కోసిన ఆయన దగ్గర రూపాయి లేదట. ఇంకో ముచ్చట మాట్లాడతారు ఇనురు. ఆయన కామన్ మ్యాన్గా
ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతున్న నేను కూడా అట్లనే ప్రణాళిక వేసుకొని రూపాయి రూపాయి ఎక్కడ ఉంది ఎక్కడ ఖర్చు పెంచకుండా దుబారా మొత్తం తగ్గించి ముఖ్యమంత్రిగా ఎక్కడికి పోయినా నాకు ప్రత్యేక విమానం తీసుకొని పోవచ్చు.
పోవచ్చు. మంత్రులు పోతలేరా ఇప్పుడు?
ప్రత్యేక విమానం కాదు కదా, మామూలు విమానంలో కూడా ఎకానమీ టికెట్ కొనుక్కొని పోతున్నా. విదేశాలు పోతే కూడా ఫస్ట్ క్లాస్ ఏది కావాలన్నా ముఖ్యమంత్రికి ఆ హోదా ఉంటది.
ఉంటుంది.
నేను ఆ టికెట్లు కూడా కొనుక్కోవడం లేదు, చాలా నార్మల్.
మీరు నాలుగు వందల ఇరవై సార్లు పోయి పోవడానికి పనేమున్నది సారు? నలభై రెండు సార్లు పోయినరు ఢిల్లీకి, ఎందుకు పోయినరు? సరే దావోస్ వైరు పెట్టుబడుల కోసం అన్నారు, మొన్న జపాన్ వైరు పెట్టుబడుల కోసం అన్నారు, మీ మంత్రులు మలేషియా టూర్ వేసిండ్రు పెట్టుబడుల కోసం అన్నారు. నలభై రెండు సార్లు ఢిల్లీకి పోవాల్సిన అవసరం ఏమున్నది? అది ఒక కామన్ మ్యాన్గా నేను పోయొచ్చినా అని ఇలా గొప్పలు చెప్పుకుంటున్నావు రేవంత్ అన్న. ఎవరిని ఉద్ధరియడానికి నువ్వు నలభై రెండు సార్లు ఢిల్లీకి పోయినావని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నావు. ఎలా ఎవరిని ఉద్ధరించినావు? మంత్రివర్గ విస్తరణ చేసినావా? లేకపాయ్. ఏమైనా పెట్టుబడులు పట్టుకొచ్చినావా? లేకపాయ్. కేంద్ర ప్రభుత్వం దగ్గర బీజేపీ దగ్గర మోకరిల్లి ఏమన్నా రాష్ట్రానికి ఏమన్నా నిధులు పట్టుకొచ్చినావా? లేకపాయ్. మరి ఎందుకు పోయినావు? ఏమిటికి పోయినావు? ఒక కామన్ మ్యాన్గా నలభై రెండు సార్లు ఢిల్లీకి పోయి కామన్ మ్యాన్గా ఢిల్లీ నుంచి ఇక్కడికి రావడానికి కారణం ఏంది?
పోయినప్పుడల్లా రెండు మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని పోయి రావడానికి కారణమైంది? ఎవరిని ఉద్ధరించడానికి పోయినావు? పోయిన ప్రతిసారి ఏమన్నా తీసుకొచ్చినవా? పోయిన ప్రతిసారి ఏమైనా శుభవార్త మోసుకొని వచ్చినవా తెలంగాణ రాష్ట్రానికి కానీ ప్రజలకు కానీ? ఏమి లేదు, నిల్లు. మిమ్మల్ని పోతాడా ఢిల్లీ ఏఐసిసి పెద్దలే కలవరట, ముఖం మీద డోర్లు ఎత్తరట. ముచ్చట్లు గాంధీ భవన్ వర్గాల నుంచే, నాకు తెలియదు మళ్ళా. ఎందుకు పోయినావన్నా? ఇలా గొప్పగా చెప్పుకుంటున్నావు కామన్ మ్యాన్గా నేను పోయినా అని. ఎందుకు పోయినావు? ఏమిటికి పోయినావు? ఎందు నిమిత్తం పోయినావు? దేనికోసం పోయినావు అంటారు కదా, దేనికి వచ్చినావు కొడుకా అని. దేనికి వచ్చినావు కొడుకా అనేది ఓలిచ్చిర్రు కదా, ఇలా నువ్వు ఎందుకోసం పోయినావు చెప్పగలిగే ఆ సామర్థ్యం ఉన్నదా మీ దగ్గర? తెలంగాణ సమాజానికి నలభై రెండు సార్లు కామన్ మ్యాన్గా ఢిల్లీకి పోయి వచ్చినా అని చెప్పేసి ఎందుకోసం పోయినావు కొడుకా, దేనికి పోయినావు కొడుకా, దేనికి వచ్చినావు కొడుకా అని వాళ్ళని అడిగితే వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని అడిగితే మీకు వాళ్ళకి సమాధానం చెప్పే అది లేదు. దేనికి పోయినావు కొడుకా అని ఇక్కడ తెలంగాణ ప్రజలు ఓట్లేసి అడిగినా కూడా అవ్వ తాతలకు కానీ లేకపోతే నీ మీకు కొంచెం పెద్దోళ్ళు పెద్ద వయస్కులకు సమాధానం చెప్పాల్సిన కెపాసిటీ మీ దగ్గర లేదు అనేది అర్థమైంది. కామన్ మ్యాన్గా పోయొచ్చిందంటే ఎందుకు, ఏమిటికి? ఇంకా నువ్వు పోకపోతే ఏంది సారు, మీ మంత్రులు ఊ అంటే హెలికాప్టరే, ఆ అంటే హెలికాప్టరు, తుమ్ము హెలికాప్టరే, దగ్గు హెలికాప్టరు, ఆఖరికి ఆ కాలకృత్యాలకు పోవాలన్నా రేపు రేపు హెలికాప్టర్ వేసుకొని పోతారేమో అని ముచ్చట్లు వినబడతానే మరి అట్లా.
రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు, అప్పు పుడతలేదు, అనా పైసా ఎవడు ఇస్తలేడు, ఎవరినైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తుర్రు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను. ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు, వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకుపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల.
ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ ఇస్తలేరట అంటే ఒప్పుకున్నారు కదా, ఢిల్లీకి పోతే నాకు అపాయింట్మెంట్ ఇస్తలేరని revanth reddy సార్ ఇప్పుడు ఒప్పుకున్నట్లే.
అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చేటోడు. అప్పు
చెప్పులు కూడా ఎత్తుకపోతారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారట, చెప్పులు కూడా ఎత్తుకపోతారని చెప్పేసి నమ్ముతలేరట. మరి ఎందుకు సారు అంత దొంగగా ముద్ర ఎందుకు వేసుకున్నారు మీరు? నాకు అర్థం కావట్లేదు. ఇలా రాష్ట్రాన్ని నడపసాతగాక రాష్ట్రాన్ని ఆగం చేసి అప్పుల కుప్ప అప్పుల కుప్ప అని చెప్పేసి అధికారంలోకి వచ్చి లంక బిందెలు ఉన్నాయని చెప్పేసి ఖాళీ కుండలు ఉన్నాయని చెప్పేసి మొరబెట్టుకొని ఏడు వేల ఏడు వందల వీళ్ళ వీళ్ళ వైఫల్యానికి వీళ్ళు దోసుకునేతనానికి ఒక్క ఎగ్జాంపులే చెప్తాను. ట్రెజరీలో ఉన్న ఏడు వేల ఏడు వందల కోట్ల రైతు బంధు నిధులను అప్పనంగా మూడో కంటికి తెలవకుండా మాయం చేసి కాంట్రాక్టర్లు మంత్రులు పంచుకున్నారనే ముచ్చట్లు ఆరోపణలు తెర మీదకి వచ్చినాయి అంటేనే వీళ్ళు వచ్చి రాగానే బుక్కలు పెట్టే కార్యక్రమం మొదలు పెట్టింది అనేది ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతా ఉన్నది. ఈ కథ మొత్తం మీద దొంగలు చూసినట్టు చూస్తారట, ఆగం చేస్తా ఉన్నారట. ఇక ఈ కథ తెలంగాణ రాష్ట్రం పూర్తిగా దివాలా తీసి చిన్నాభిన్నం అయింది. ఇక ఎప్పుర్రి
ఆర్థికంగా దెబ్బ.
దెబ్బతినున్నాము. ఒక కుటుంబం విచ్ఛిన్నమైపోయి చిన్నాభిన్నమైపోయి ఆర్థికంగా పూర్తిగా దివాలా తీస్తే ఎట్లుంటుందో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక వ్యవస్థ అట్లనే ఉంది.
ఇలా అప్పులు దేనికి ట్రై చేస్తున్నా నేను, అప్పులు ఇత్తలేరు, అప్పులు పుట్టువాడు పుట్టనిత్తలేరు అంటే కడతాడనే నమ్మకం ఉన్నప్పుడు నీకు అప్పు పుట్టువాడు పుట్టనిస్తారు. ఒకవేళ నేను నా గెస్ ప్రకారము పదేళ్ళు ఏలుబడి చేసిండ్రు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఇప్పుడు బీఆర్ఎస్ఏ కనుక అధికారంలోకి వచ్చి ఉంటే ఈ పరిస్థితి ఏర్పడి ఉండేదా? ఎవరన్నా కింద కామెంట్లలో చేయండి చూసేటోళ్ళు. నేనైతే జడ్జ్ చేస్తలేను, ఎందుకంటే ఒక జర్నలిస్ట్గా నేను జడ్జి చేయొద్దు. కాబట్టి ఈ పరిస్థితే వచ్చేదా, ఇట్లాంటి సిచ్యువేషనే వచ్చేదా? ఇప్పుడు కేసీఆర్ హయాంలో అప్పులు చేసిండ్రు అప్పులు చేసిండ్రు అంటే revanth reddy ప్రభుత్వం అప్పులు చేయకుండానైతే ఊకుంటలేదు, అంతకు మించి అప్పులు చేస్తా ఉన్నది. లక్షా అరవై వేల కోట్ల రూపాయల అప్పులు ప్రపంచ చరిత్రలో ఏ రాష్ట్రము చేయనంతగా పదిహేను నెలల పొద్దులో చరిత్రలు సృష్టించిండు, రికార్డు బద్దలు కొట్టిండు మన రేవంత్ అన్న. సగటున నెలకి ఎన్ని వేల కోట్ల అప్పులు తీసుకొస్తా ఉన్నారు వీళ్ళు? లక్షా డెబ్బై వేల కోట్ల అప్పులు వచ్చిన పదహారు నెలల్లో అంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ పోయిన ప్రభుత్వం కనుక ఈ ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఉంటే ఇట్లాంటి మాటలే మాట్లాడేటోళ్ళ నిజంగా వీళ్ళు వీళ్ళు చేస్తుండ్రు అప్పులు, వాళ్ళు అప్పులు చేసిండ్రు అన్నారు, కానీ వీళ్ళు కూడా గదే అప్పులు చేస్తా ఉన్నారు కదా. ఇలా తెలంగాణ రాష్ట్రం దివాలా తీసింది, తెలంగాణ రాష్ట్రం ఆగమైపోయింది. ఎవరు వస్తారు రూపాయి పెట్టుబడి పెట్టేదానికి? నీ ఇంటి గుట్టు నువ్వు బయట పెట్టుకొని నీ ఇజ్జతంతా నువ్వు బజార్లు వేసుకున్నాక మందలిచ్చేటానికి ఎవరన్నా ఇంటి ముఖాన అత్తరా? ఏవడన్నా నిన్ను పొగిడేటోడు నిన్ను ఆకాశానికి ఎత్తేటోడు తప్ప, నీ నుంచి ఏమన్నా స్వార్థం ఉన్నోడు తప్ప, నీ నుంచి ఏమన్నా కోరుకునేటోడు తప్ప నీ ఇంటికి ఎవడన్నా వస్తాడా, నిన్ను ఎవడన్నా మాట్లాడిస్తాడా? ఇయ్యల్లా ఈ పరిస్థితి తెలంగాణ రాష్ట్ర పరువు ప్రతిష్ట బజార్ట్ల నిలబెడతా ఉన్నాడు. ఆగమైపోయింది, గంగపాలైంది తెలంగాణ రాష్ట్రం. ఆ గంగపాలు అనడానికి కూడా గంగ నీళ్ళు కూడా వార్తలేవు కదా, అయిపోయింది. దివాలా తీసింది, దివాలా తీసింది. ఈ ఒక్క వీడియోతోని, ఈ ఒక్క ఇయ్యల మాట్లాడిన అంశాలతోని revanth reddy చేతులు ఎత్తేసిండు, ప్రభుత్వం నడుపుడు ఆయనతో అయితలేదు అనేది క్లియర్ కట్గా ఇక్కడ అర్థమైంది. తెలంగాణలో శాంతి భద్రతలు నూటుకు నూరు శాతం అమలు చేస్తున్నాం కాబట్టి ప్రపంచ దిగ్గజమైన అమెజాన్ లాంటి కంపెనీలు పెట్టుబడులు పెడుతున్నాయి revanth reddy. అబచ్చా సార్, ఏనన్నా మందిలో మాట్లాడారు సార్, ఏనన్నా మంది బాగున్న కాడ మాట్లాడారు. లా అండ్ ఆర్డర్లు కంట్రోల్ తప్పుతున్నాయని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా పెడబొబ్బలు పెడుతుంటే తెలంగాణ సమాజం ఇలా శాంతి భద్రతలు ఎక్కువ ఉన్నాయి అంటారు సార్. మీరు ఎట్లా అంటారు సార్ ఇట్లా? ఇక అన్ని మేమే చేయాలనా? ప్రభుత్వ ఉద్యోగులకు బాధ్యత లేదా? ప్రభుత్వ ఉద్యోగులు సమరమని ప్రకటిస్తుండ్రు, ఎవరి మీద యుద్ధం చేస్తాండ్రు? ప్రజల ప్రజలకు పెన్షన్లు, రుణమాఫీ, రైతు భరోసా, ఉచిత బస్సు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ ఇవన్నీ మేమే చేయాలనా? ప్రభుత్వ ఉద్యోగులకు చేసే బాధ్యత లేదా అంటే వాళ్ళని ఏం చేయమంటారు సార్?
చేయాలి కానీ వాళ్ళ నాయకులు ఈరోజు సమరం అని ఎవరి మీద సమరం చేస్తారు?
వాళ్ళ జీతాలు ఏమైనా త్యాగం చేయమంటారా?
ఎవరిని మీరు ఈరోజు ఎవరిని నిందించదలుచుకున్నారు, ఎవరిని కొట్టదలుచుకున్నారు, ఎవరి మీద మీరు యుద్ధం ప్రకటిస్తున్నారని నేను సంఘాల నాయకులను అడగదలుచుకున్నాను. మీకు బాధ్యత లేదా? ముప్పై ఐదు సంవత్సరాలు ప్రజలు మన జీత భత్యాలు ఇచ్చి రిటైర్ అయిపోయిన తర్వాత మనకు పెన్షన్.
అంటే ఇప్పుడు ప్రజలు జీతభత్యాలు ఇస్తుండ్రు, ప్రజలు అది చేస్తుండ్రు, ప్రజలు ఇది చేస్తుండ్రు అని చెప్పేసి, అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ జీతాలు ఇట్లా ఏమంటారా సారు? ముందుగాల మీ ప్రజాప్రతినిధులే ఒక్క నెల జీతమన్నా త్యాగం చేయడానికి సిద్ధపడతారా? ఇలా రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు ఉంటే ప్రభుత్వ ఉద్యోగం పేరుకు గొప్ప ఉద్యోగమే కానీ ప్రభుత్వ ఉద్యోగాలు చేసేటోళ్ళ ఇండ్లలో కూడా తీవ్రమైన అవస్థలు ఎదుర్కొని ఉండుంటారు. ఇలా వాళ్ళ జీతాలు త్యాగం చేసి ప్రజలకి పథకాలకి ఏమంటారా? మీరు ఇచ్చే వాటిని అటు బదిలీ చేయమంటారా? ముప్పై ఐదేళ్ళు జీతాలు ఇచ్చి సాత్తాన్రు, పింఛన్లు ఇస్తారంటే ఇది గమ్మది మాట్లాడుతుండ్రు రేవంత్ అన్న. ఏమైందో ఏం కథనో మరి. ఇక కేసీఆర్ అట మూడు నెలలకు వచ్చి ఇంకొకటి ఇంకొకటి ప్రభుత్వ ఉద్యోగుల మీద ఏం మాట్లాడతాడు ఆయన?
ప్రజల మీద యుద్ధం చేసిన వాళ్ళు ఎవరు బాగుపడ్డోళ్ళు లేరు. ప్రజలు ఊరుకుంటారా? ప్రజల మీద యుద్ధం చేస్తే ఎవరి మీద యుద్ధం చేస్తారు?
వాళ్ళు ప్రజల మీద యుద్ధం చేస్తలేరు కదన్నా.
ఈ తొమ్మిది లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కలిస్తే మీరు మేము అందరం కలిస్తేనే ప్రభుత్వం, మనందరం కలిసి పనిచేస్తేనే పేదలకు మేలు జరుగుతుంది.
చిని పాడుగాను రేవంత్ అన్నను రేవంత్ అన్న అంటే కోపం వస్తుంది అని చెప్పేసి revanth reddy సార్ అని పిలుస్తానా నేను రోజు. నువ్వు గిట్లా మాట్లాడితే సార్ అని ఏడ విలువ బుద్ధి అయితే సార్, కానీ ఆ కుర్చీ కన్నా విలువియాలి కదా, మరి గింత అభిమానమా సారు? ఇక revanth reddy పేరు కేసీఆర్ తలవలేదని కేసీఆర్ పేరు తలవకుండా ఆయన మూడు నెలలకోసారి వచ్చి, ఆయన ఒక పెద్ద ఆయన సభ పెట్టిండు కదా వరంగల్లో, మూడు నెలలకోసారి వచ్చి రైతు భరోసా ఇత్తలేడని ఆయన కళ్ళల్లో ఆనందము, రైతు రుణమాఫీ అయితలేదని కళ్ళల్లో ఆనందము, షాదీ ముబారక్ చెక్కులు ఇత్తలేరని కళ్ళల్లో ఆనందము అని చెప్తే అలావి కానీ హామీలు ఇచ్చిర్రు కదా, ఇలా అధికారంలోకి వచ్చిర్రు కదా, ఆనందం కాదు బాధ అవుతుంది తెలంగాణ రాష్ట్రంలో ఈ సిచ్యువేషన్స్ చూస్తే అని చెప్పేసి చెప్పిర్రు కదా కేసీఆర్. ఆ మాట మీరు విననట్టున్నారు. ఇక మూడు నెలలకోసారి అత్తడట కేసీఆర్ అట ముచ్చట చెప్పిపోతాడట. ఇక భూమి రిజిస్ట్రేషన్ విషయంలో సబ్ రిజిస్ట్రార్ను కులం పేరుతో తిడుతూ దాడి చేసిన బీజేపీ నాయకుడు రంగారెడ్డి జిల్లా పెద్ద అంబర్పేటలో ఒక భూమి రిజిస్ట్రేషన్ విషయంలో సబ్ రిజిస్ట్రార్ రవీంద్ర నాయక్పై దాడి చేసి కొట్టిన బీజేపీ ప్రధాన కార్యదర్శి పిల్లి శ్రీనివాస్ యాదవ్. శ్రీనివాస్ యాదవ్ తనను కులం పేరుతో దూషిస్తూ చెంపదెబ్బలు కొట్టాడని హయత్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేసిన రవీంద్ర నాయక్. మరి ఎందుకో బీజేపీ నాయకులు ఈ కులం పిచ్చి మతం పిచ్చి ఆ ఇట్లా ఎందుకు అది చేస్తారో ఏం కథనో మనకు తెలియదు. ఇక ప్రభుత్వ ఉద్యోగుల మీద సీఎం revanth reddy అసహనం, ఇండైరెక్ట్ గా అవమానకర వ్యాఖ్యలు. తొంభై ఎనిమిది శాతం ప్రజలు ఇచ్చే డబ్బులతో జీతాలతో తీసుకునే మీరు, ఆ జీతాలు తీసుకునే మీరు మమ్మల్ని డిమాండ్ చేస్తున్నారా? మీ జీతాలకు మాకు ఎలాంటి సంబంధం లేదు, ప్రజలే మీకు జీతాలు ఇస్తుండ్రు, అలాంటప్పుడు ప్రజల తరపున పనిచేస్తున్న మాపై తిరుగుబాటు చేస్తారంటూ ఘాటు వ్యాఖ్యలు చేసిన సీఎం revanth reddy అని చెప్పేసి. ఇక్కడ వాళ్ళతో చర్చలు జరపకపోవడమే కాకుండా వాళ్ళతోని మీకు ఏమేం సమస్యలు ఉన్నాయి, నిజంగా ప్రభుత్వం పనులను ప్రజలలోకి తీసుకుపోయేది ప్రభుత్వ అధికారులు. ఇలా ప్రభుత్వ అధికారులను కించపరిచేటట్టు మాట్లాడుతాండు revanth reddy అంటే మీరు అర్థం చేసుకోవచ్చు తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగులు ఎంత తప్పు పని చేసిండ్రు అనేది ఇప్పుడు అర్థమవుతుందట జనాలకు కొంతమందికి.
తొంభై ఎనిమిది శాతం జీతాలు అయితే సరే, ఎవరికైనా మీకైనా ప్రభుత్వ ఉద్యోగులకైనా ప్రజల నుంచే వస్తాయి. ప్రజల ట్యాక్సుల రూపంలో కడుతున్న వాళ్ళు ప్రభుత్వ ఆఫీసర్లు అందిస్తున్న సేవలకు గాను, చేస్తున్న సేవలకు గాను ప్రజల రూపంలో ట్యాక్సుల రూపంలో వసూలు చేసిన పైసలే జీతాలుగా రొటేట్ అవుతాయి. ఎక్కడైనా గిదే కథ ఉంటుంది. ఇక మళ్ళీ సార్ కొత్తగా చెప్పేది ఏంటి అంటే, ప్రజలు వేసే బిచ్చం మీద బతుకుతాండ్రు మీరు, ప్రజలకు మీకే సంబంధం ఉంటుంది, ప్రజల తరపున పనిచేస్తున్న మాకు కాదు సంబంధం అని ఇక్కడ మీతో మేము చర్చలు జరపం, మాట్లాడడం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోండ్రి, అవసరమైతే రాజీనామా కూడా చేసుకొని పోండ్రి అని చెప్పేసి మాట్లాడుతున్నట్టు ఇక్కడ కనబడతా ఉన్నది revanth reddy సార్. ఇట్లా గిన్ని ఘాటు వ్యాఖ్యలు చేస్తే ఏందన్నట్లు.